జిల్లా కేంద్రంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో హెల్పింగ్ హ్యాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 1,10,000 రూపాయలను నిరుపేదలకు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధి దొరకకుండా పోయిన ఎందరో అభాగ్యులకు అండగా ఉండేందుకే హెల్పింగ్ హ్యాండ్స్ అనే స్వచ్ఛంద సంస్థను నెలకొల్పామని, దీని ద్వారా పేద ప్రజలకు అన్ని విధాలా సహకరిస్తూ వారికి ఆసరాగా నిలుస్తుందని అన్నారు. ఇప్పటికే వృద్ధులకు, పేద విద్యార్థులకు, వలస కూలీలకు వారికి కావలసిన వస్తు రూపేణా, నగదు రూపేణా సహాయం చేస్తున్నామని అన్నారు. కార్మెల్ హై స్కూల్ తన స్నేహితులు అందరూ కలిసి నేడు నిరుపేద కుటుంబాలకు 1,10,000 రూపాయలను అందించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రాబో కాలంలో మరింత పేద ప్రజలకు సహాయం చేయాలని సంకల్పించడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి ఎండి పాషా మహమ్మద్, కోశాధికారి మోటూరి కిరణ్ కుమార్, ముత్యాల అశోక్, గంప రమేష్, పవన్ ఇనాని, డాక్టర్ సరితా రామకృష్ణ జైన్ పాల్గొన్నారు.
5,000 సహాయం. దయచేసి ఇక్కడ ఎవరైతే దూరం నుంచి విచ్చేశారో వారందరూ భోజనం చేసిన తర్వాత వీలైతే అంత తొందరగా ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోయి మీరందరూ మంచిర్యాల పట్టణంలో Carmel school 92 batch helping hands పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాడు దాన్ని లాంచ్ చేయడం జరిగింది. కార్మెల్ స్కూల్ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు మంచిర్యాల పట్టణమే కాకుండా హైదరాబాద్లో కానివ్వండి, అమెరికాలో, యూకేలో, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి మహారాష్ట్రలో, కర్ణాటకలో, ఇంకా చాలా ప్రాంతాలలో మా కార్మెల్ స్కూల్కి సంబంధించినటువంటి మా క్లాస్మేట్స్ అందరు ఉన్నారు. వారందరూ కలిసి మంచిర్యాల పట్టణానికి మనం ఏదైనా సేవ చేయాలి. జన్మనిచ్చిన స్థలము, అదేవిధంగా చదువు నేర్పినటువంటి స్థలము, ఈ ప్రాంత ప్రజలకు మన వంతు బాధ్యతగా సహాయం చేయాలి. ఆ సహాయం లోపల కూడా అది అన్ని విధాలా ఆ కుటుంబానికి ఉపయోగపడేటువంటి విధంగా ఉండాలి. అంటే ఉదాహరణకు ఇవాళ పిల్లలు ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారో ఆ కుటుంబం లోపల ఆర్థిక వ్యవస్థ చదివించలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఆ పిల్లలను గుర్తించాం. దానిలో ప్రత్యేకించి ఎవరైతే పిల్లలకు తండ్రి లేని పిల్లలు, అదేవిధంగా ఒక పిల్ల కీర్తన అనే పాపకైతే తల్లి తండ్రి ఇద్దరూ లేరు. వారిని హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక సంస్థ ఉచితంగా ఇవాళ బీటెక్ కూడా చదివిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మంచిర్యాల పట్టణం లోపల కూడా చాలా ఏదైతే స్కూల్ కానీ కాలేజీ కూడా వాళ్ళు కూడా ఉచితంగా ఇక్కడ కూడా చదివించడం జరిగింది. ఆ పాపకు కూడా ఇవాళ దాదాపు ఒక 10,000 రూపాయల విలువ చేసేటువంటిది, అంటే సెకండ్ హ్యాండ్లో ఒక ల్యాప్టాప్ తీసుకోవడం జరిగింది.
ఈ ల్యాప్టాప్ కాస్ట్ దాదాపు కొద్దిగా ఎక్కువ ఉన్న ఆ పాపకి ఇవ్వడానికి ఒక 10,000 రూపాయలకు మేము ఇస్తాము అని అంటే ఆ 10,000 కాస్ట్ అయ్యేటువంటి ఒక ల్యాప్టాప్ ఆమెకి ఇవ్వడం. అదేవిధంగా ఎవరైతే ఇంకా తండ్రి లేనటువంటి పిల్లలను చాలామంది కులాలకు మతాలకు అతీతంగా అందరికీ ఒకే న్యాయం చేయాలి అనేటువంటి భావనతోటి ఈనాడు హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అదేవిధంగా మార్వాడీస్కి సంబంధించినటువంటి పేదవాళ్ళు కూడా ఉన్నారు, క్రైస్తవులు కూడా ఉన్నారు. అందరికీ గుర్తించాం. ఎవరైతే వాస్తవంగా అర్హులో, వాస్తవంగా నిరుపేదలు ఉన్నారో వాళ్ళను గుర్తించి ఇవాళ దాదాపుగా 1,10,000 రూపాయలను ఇవాళ మొట్టమొదటి రోజు మా కార్మెల్ స్కూల్ సంస్థ ద్వారా ఈనాడు మొత్తం అందరికీ ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఇవి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ అందరికీ ఇస్తూ ఉన్నామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇవాళ మంచిర్యాలలో ఉన్నటువంటి చాలా స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా తమకు తోచిన విధంగా సహాయం చేస్తూ ఉన్నారు. మా కార్మెల్ స్కూల్లో కూడా దాంట్లో భాగస్వామ్యమై ఆ సేవా కార్యక్రమంలో మేము కూడా ముందుండాలి అనేటువంటి భావనతోటి ఇలాంటి కార్యక్రమాలు ఏ వచ్చినా భవిష్యత్తు లోపల ఇంతకు పెద్ద మొత్తం లోపల సహాయ సహకారాలు చేయాలన్నదే మా యొక్క ఉద్దేశం. దీంట్లో ఈనాడు ఈ కార్యక్రమానికి నాతో పాటుగా మా కార్మెల్ స్కూల్ బ్యాచ్కి సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శి పాషా మహమ్మద్ గారు, అదేవిధంగా కోశాధికారి మా మోటూరి కిరణ్ గారు, అదేవిధంగా ఈ సంస్థ నిలబడి ఈ విధంగా నడవడానికి కారకులైనటువంటి మా ముఖ్య సలహాదారులు గౌరవనీయులు ముత్యాల అశోక్ గారు, అదేవిధంగా గంప రమేష్ గారు, అదేవిధంగా శ్రీమతి డాక్టర్ సరితా జైనా గారు, మా మిత్రుడు పవన్ ఇనాని గారు, ఇంకా చాలామంది కూడా మంచిర్యాలలో ఉన్నారు. వారందరూ ఈ యొక్క కార్యక్రమం లోపల ముందుకొస్తా ఉన్నారు. ఇంకా సహాయం చేయాలనేటువంటి మంచి ఆలోచనతో ఉన్నాం. కాబట్టి ఇలా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, మేము చెప్పినటువంటి క్వాలిటీస్లలో ఎవరైతే చాలా ఇబ్బంది పడతా ఉన్నారో వారందరికీ కూడా భవిష్యత్తు లోపల మా హెల్పింగ్ హ్యాండ్స్ కార్మెల్ స్కూల్ 92 బ్యాచ్ ద్వారా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాం. దయచేసి ఇవే కాకుండా అనారోగ్యంతో ఎవరన్నా ఇబ్బంది పడ్డా, ఎవరన్నా పిల్లలు ఈ మధ్యకాలంలో మనం వాట్సాప్లో చూస్తూ ఉన్నాం, వాట్సాప్లలో చాలామంది పిల్లలు హాస్పిటల్లో ఉన్నటువంటి ఫొటోస్ కూడా పెట్టి వస్తూ ఉన్నాయి. నిజంగా దాంట్లో మనకు తెలిసిన వాళ్ళు అయి ఉంటే 100కు 100% అట్లాంటి పిల్లలకు సహాయం చేయడానికి, ఆ కుటుంబం లోపల ఎవరికి అనారోగ్య పాలే ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా వారికి సహాయం చేయడానికి తప్పకుండా మా హెల్పింగ్ హ్యాండ్స్ ముందుకొస్తుంది. ఆల్రెడీ అన్ని విధాల చట్టబద్ధంగా రిజిస్ట్రేషన్ చేయించుకొని అన్ని విధాల సేవ చేయాలనేటువంటి మంచి భావనతో ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి దీనికి మా యొక్క విజ్ఞప్తల్లా ఒకటే, ఏదైతే ఈ సంస్థ మా సంస్థ ద్వారా చేస్తూ ఉన్నామో ఇక్కడున్న మేమే కాకుండా మా మిత్రులందరూ కూడా దీంట్లో భాగస్వాములు. ఈ డబ్బును వాళ్ళందరూ కలిసి మనము బ్యాంక్ అకౌంట్లో వేసినటువంటి డబ్బు, ఇవాళ ఇస్తున్నటువంటి 1,10,000 రూపాయలు ఒక మేమున్నటువంటి వాళ్ళమే కాకుండా మాకు సంబంధించినటువంటి ఇంతకుముందు నేను చెప్పినట్టు యుఎస్లో ఉన్న వాళ్ళు, యూకేలో ఉన్న వాళ్ళు, మన భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కలిసి ఇస్తున్నటువంటి డబ్బు. కాబట్టి మీరు ఆ భగవంతునికి, ఆ అల్లాకు, ఆ యేసుకు అందరికి కూడా ఒకటే మేము మిమ్మల్ని కోరుకునేది, మీకు సహాయం చేయడం మా బాధ్యత. మీ యొక్క ప్రార్థనలలో ఎవరెవరైతే మీకు సహాయం చేశారో దూరం ప్రాంతాల్లో ఉండి కూడా మంచిర్యాల పట్టణం మీద ఉన్నటువంటి మక్కువతోటి, ఒక జన్మస్థలం మా పుట్టిన ఊరు అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి వారు డబ్బును పంపించి ఇక్కడ సాయం చేయాలని కోరుకుంటున్నారు. వాళ్ళందరూ చల్లగా ఉండాలి, వాళ్ళ కుటుంబాలన్నీ మంచిగా ఉండాలని మీరు ప్రార్థించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ మరో అందరికీ కూడా ఇదే విధంగా భవిష్యత్తు లోపల కూడా అందరికీ ఇదే విధంగా మేము ఆర్థిక సాయం చేయడానికి ముందున్నాం. అయితే మీరు వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి మా హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మీరందరూ కూడా వచ్చి మామూలుగా మీరు వెళ్తే కరెక్ట్ కాదు అనేటువంటి భావనతో మీ అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఫ్రెండ్స్ అంతా కలిసి స్టార్ట్ చేశాము. సో ఈ హెల్పింగ్ హ్యాండ్స్ అనేది ముందు కూడా ఎవరికైనా ఏ విధంగా అయినా ఎడ్యుకేషన్ కానీ హెల్త్ పరంగా కానీ ఏ అవసరం ఉన్నా కూడా మా దగ్గరికి వస్తే మా వంతు ఎంతైనా కానీ సాయం కంపల్సరీ చేస్తాము. సో మా ఫ్రెండ్స్కి అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి, ఎందుకంటే దీన్ని ముందుండి నడిపిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ thanks చెప్పాలి.
కూడా మా ముఖేష్ గారికి కానీ మా కిరణ్, ఇక కిరణ్ అయితే అందరికి నోటాడు, ముఖేష్కి ఎట్లా నోటాడు కిరణ్ కూడా అంతే నోటాడు. అందరికీ ఉంటే చెప్పండి, మాకు ఎంత వీలైతే. మా ఫ్రెండ్స్ యూఎస్లో ఉన్నారు, అక్కడ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పుడు అందరూ వెల్ ఎస్టాబ్లిష్, అట్లా ఏం లేదు. మా వంతు మేము ఖచ్చితంగా సహాయ సహకారం అందిస్తాం.
ఎన్నో రకాలుగా సహాయం చేస్తారు. అందులో భాగంగా ఈరోజు నేను కొంతవరకు కొంతమైన సహాయం చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా మేమందరం కలిసి.